తల్లి కడుపులో ఉంటున్నప్పుడు తీసుకునే ఫస్ట్ బ్రీత్ తోటి నీ హీలింగ్ సిస్టమ్ రెడీ అయిపోతుంది. శరీరం దానికి ఏది కావాలో అదన్నీ చూసుకునేంత సామర్థ్యత ఉంది. కొత్తగా మనం దానికి ఏం నేర్పక్కర్లా. అలాంటి తత్వానికి సంబంధించిన విద్యలు 64 ఉన్నాయి.
జ్ఞాని మూర్ఖుడు అనుభవం వచ్చినా కూడా జ్ఞానం తెచ్చుకోడు.
ధనంజయనాడికి మృత్యువు అసలు చావు లేదండి. ఎందుకంటే it is getting connected to the soul. ఇది ఇన్బిల్డ్ మెడికల్ సిస్టమ్. ఇది
అవును.
చాలామంది చూడండి, ఎక్కడికైనా వెళ్తే మనం తొందరగా అరగదు, లేదా బయట తిన్నా అరగదు.
అవును.
ఒక్కొక్కసారి ఎవరన్నా ఒక్కొక్కళ్ళు వచ్చినా మనకి వేరేలా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఫ్రీక్వెన్సీకి మనం మ్యాచ్ అవ్వం.
అవును.
This comes, what I'm talking about is like the subtle energy, lowest subtle energy. Will talk about only the frequency. ఆ ఫ్రీక్వెన్సీ ఆ ఎనర్జీలోకి వెళ్ళాలి అంటే పారాసింపథెటిక్, సింపథెటిక్ నర్వ్స్ అన్నీ కూడా న్యూట్రల్గా ఉంటూ బాడీని మిషన్లా దాని పని దాన్ని చేయిస్తూ సోల్ యొక్క పర్పస్ని రీచ్ తీసుకెళ్లేలాగా ఉంటుంది నీ ఫిజికల్ బాడీ.
అవును.
సో ఇంత వెళ్తున్నప్పుడు ఈ ఎనర్జీని అంతా ఇలా చేస్తున్నప్పుడు యుల్ ఎటైన్ సమ్ సిద్ధీస్ తెలియకుండా. ఎందుకంటే కొంచెం విస్తారంగా పెరిగిందనుకోండి, ఆ నేలలో ఉండేవన్నీ కూడా మనకు వస్తాయి. అలాగే కనిపించని ఈ దివ్యమైన ఆరా ఎనర్జెటిక్ ఫీల్డ్ ఏదైతే ఉందో, మన ఫ్రీక్వెన్సీ పెరుగుతున్నప్పుడు absorption of the energies will be there. ఎందుకంటే ఒక పాజిటివ్ అండ్ నెగిటివ్ కలిపితేనే కదండి ఎలక్ట్రిసిటీ అంటాం, రైట్?
అవును.
అలాంటప్పుడు లోవర్ లెవెల్ ఉంటున్న ఫ్రీక్వెన్సీని మనం విస్తరించి పైకి వస్తున్నప్పుడు ఆ ఫ్రీక్వెన్సీలో వాళ్ళని సెటిల్ అవ్వాలి. ఈ లోపల కింద ఫ్రీక్వెన్సీ మనం పుల్ చేస్తూ ఉంటుంది. దీన్ని ఇలానే మెయింటైన్ అవ్వాలి. సో ఇక్కడ గ్రావిటేషన్ సిద్ధాంతం ఇక్కడ మనకి కొంచెం వీలుగా ఉండేలాగా ఒక ఆధ్యాత్మికమైన యూనివర్స్ శక్తి will be there here. దాన్ని బీనెస్ అంటాం.
Okay.
Beeness is something like ఏదైతే అఖండమైనది, లిమిట్లెస్ ఏదైతే ఉందో ఆ ఎనర్జీ ఇక్కడ యాక్టివేట్ అవుతుంది. నిన్ను నిన్నుగా చూసేలాగా, నీ పణంగా నిన్ను ఉంచేలాగా, నువ్వు సెటిల్ అయ్యేంత వరకు అంత సహకరిస్తుంది. ఇదంతా మనిషి వెన్ను ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. వెన్ను ద్వారా ఎందుకంటే అక్కడ అనంతమైన ఎలక్ట్రిసిటీ పంప్ చేసే గ్రిడ్స్ ఉన్నాయి in the form of chakras as the ancient science. So అంతది మనకి వెళ్ళాలి అంటే this is the only format of human being that ఆ హ్యూమన్ బీయింగ్ ఎలాంటి ఫామ్లో కన్నా వెళ్ళగలడు, ఎలాంటి సింబాలిజం తేగలడు. సో ఇక్కడ మనం చూడాల్సింది whether we're going with the సెన్సెస్కి కనిపించిందా లేకపోతే సెన్సెస్కి బిహైండ్ అంతర్లీనంగా ఉండే భావాతీతమైన స్థితి మనం సింబాలిజంగా తీసుకుంటున్నామా, జీర్ణింపజేసుకుంటున్నామా, దాన్ని వ్యక్తీకరిస్తున్నామా లేదా? ఇలాగా యోగా వ్యవస్థ అంతా ఉంటుంది.
అన్నమయ ప్రాణమయ ఇలా ఈ కోశాల అనుకున్నా, లేకపోతే కనుక మూలాధారం మొదలుకొని స్వాధిష్టానం మణిపూర మొదలుకొని చక్రాలు అనుకున్నా, వాటిని సాధించేందుకు
హార్మోన్స్ అన్ని సప్లై చేసే గ్లాండ్స్ అనుకున్నా you should touch that.
Endocrinology ప్రకారం చూస్తే కనుక గ్రంథులు, లేకపోతే వాటికి వచ్చే హార్మోన్స్ అనుకున్నా, లేకపోతే వాటిని సాధించేందుకు మనం వేసే ముద్రలు, శాంభవి ముద్ర కానీ ఇంకొక ముద్ర కానీ ముద్రలు అనుకున్నా, వీటన్నింటిలోంచి మన నాడులు ఏ ఏ నాడి ఎక్కడెక్కడ ఎలా దాని యొక్క యాక్టివేట్ అవుతుంది, దాన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలనుకున్న నాడులకు సంబంధించిన అవేర్నెస్ అనుకున్నా, అంటే చైతన్య స్థితి అనుకున్నా, ఇవన్నీ కృష్ణుడి తత్వంలో కనిపిస్తాయి అని భాగవతంలో చెబుతాను. అంటే కృష్ణతత్వాన్ని కనుక మనం క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే ఓవరాల్ కృష్ణుడికి సంబంధించి ఒక్క మాటలో చెప్పాలి అంటే యోగ సాధనలో పరిపూర్ణమైన స్థితికి వెళ్ళిన వ్యక్తి కృష్ణతత్వంలో. అలాగే కృష్ణతత్వంలోనే ఇంకోటి ఏం చెప్తుంది భాగవతము అంటే, మనం మాట్లాడుతున్న ఈ 16,000 గోపికల్ని తీసుకున్నాం, లేదా ఆయన సంబంధించిన అష్టవిధ భార్యలను తీసుకున్నాం, ఇవన్నీ సింబాలిక్గా చెప్పబడిన ఆయన యోగత్వానికి సంబంధించింది. అందుకని మీకు భగవద్గీతలో కూడా యోగ సాధనకు సంబంధించి ఆయన చెప్పిన ప్రతి మాట కూడా ఈ కుండలిని శక్తి గురించి కానీ, సహస్రారం గురించి కానీ, లేకపోతే కనుక షట్చక్రాల గురించి కానీ, లేదా ముద్రల గురించి కానీ, మనం మాట్లాడుతున్న ఈవెన్ కొన్ని విద్యల గురించి కానీ అందులో చెప్పబడి ఉన్నాయి. అంటే అటు తిరిగి తిరిగి పురాణాలైనా ఉపనిషత్తులైనా మోడర్న్ సైన్స్ అయినా మనిషి ఎలా బతకాలి అని చెప్పడానికి వాళ్ళ వాళ్ళ విధానాలు అంతే కదండి.
అంతే.
ఇప్పుడు నాకు డౌట్ అండి, ఇప్పుడు మనం ప్రాణాయామం అనే పదం వాడతాం. ఈ ప్రాణాయామంతో మన బాడీలో ఉన్న నాడులన్నింటినీ, అందులో ముఖ్యంగా అంటే నేను చదివింది రైట్ రాంగ్ మీరు చెప్పాలి, మన యొక్క వెన్నుపాము కింద నుంచి ఈ ఎడ కానీ పింగళ కానీ సుషుమ్న కానీ పైకి ఎలివేట్ అవుతూ వెళ్తాయి. కొన్ని చెవులు దాకాను, కొన్ని కంటి దాకాను, అంటే గాంధార నాడి కానీ మరొక నాడి కానీ వాటి వాటి యొక్క
పంచేంద్రియాలకి ఈవెన్ జీర్ణం అవ్వడానికి జీర్ణం ఎస్ అన్నిటికీ
ఈ బిగినింగ్ అండ్ ఎండింగ్ ఇంకా చెప్పాలి అంటే ఈ నాడులకు సంబంధించి మీకు శ్రీకాళహస్తీశ్వర శతకం అని ఒక తెలుగులో శతకం ఉందండి, ధూర్జటి అనే మహాకవి రాశారు. ఆయన అందులో యాక్చువల్లీ ఇక్కడ ఇర్రిలవెంట్ అయినా కూడా ఎందుకు చెప్తున్నా, ఎందుకు నేను ప్రస్తావిస్తున్నానంటేనండి, మనిషి అనేవాడు ఇంత గొప్ప జ్ఞానం కలిగిన అత్యద్భుతమైన దేహానికి సంబంధించిన అతీంద్రియ తత్వాన్ని అర్థం చేసుకోకుండా, అంటే విలువైన ఎవరైనా మంచి వజ్రాన్నో రత్నాన్నో ఇస్తే దాన్ని చాలా అందమైన ప్లేస్లో పెట్టాలి, గొప్ప ప్రదేశంలో పెట్టాలి, పవిత్రమైన ప్రదేశంలో పెట్టాలి. వీలైతే దేవుడి గర్భగుడిలోనూ ఇంట్లో ఉండే పూజామందిరంలోనూ పెట్టాలి. అలా కాకుండా చెత్తలో పాడేస్తే ఎట్లా అంటే మలభూయిష్ట మనోజధామము సుషుమ్నా ద్వారము ఆరు కుండలయో అంటూ ఆయన చాలా అంటే బాహ్యపరంగా మనం చూస్తున్న ఈ శరీరాన్ని తీసుకువెళ్ళి దాని అంతరార్థాన్ని అంతర్దృష్టితో అర్థం చేసుకోకుండా దాన్ని కేవలం పిచ్చి పిచ్చి పనులు చేయడానికి ఉపయోగించడాన్ని చాలా చాలా బాధపడుతూ రాశారు యాక్చువల్గా.
చాలా బాధపడాల్సిన విషయాలు.
అవును అవును అవును,
తేలిగ్గా వచ్చేసింది, దాని విలువ ఎలా తెలుస్తుంది? దానికి కష్టం ఉంటే అప్పుడు తెలుస్తుంది.
అప్పుడు తెలుస్తుంది.
దానికి కష్టం అంటే దాని పట్ల అర్థం చేసుకునే తత్వం ఒక విద్య రావాలండి.
అవును,
విద్య నొసగ వినయ సంపన్నం అది ఎలా అయితే ఉందో అది అలాంటి సంపన్నత స్థితి మనకు ఉంది అన్నది, మన శరీరం మన పుట్టుకే అలాంటిది అన్నది, దీని నుంచి ఎంత అచీవ్ చేయొచ్చు అన్నది, అంటే సైంటిఫిక్గా చాలా చేస్తున్నాము అన్నది కాదండి. నీకు నువ్వుగా అంతర్భాగంగా అంతర్లీనంగా నువ్వెంత ఎలివేట్ అవుతున్నావు, దేంతో కనెక్ట్ అవుతున్నావు. ఇందాక మీరు చెప్పారు చూడండి, కృష్ణతత్వానికి అన్ని రకాలు ఉండి ఎలాగైతే అర్థమవుతుందో, ఇంత బైండింగ్ 16,000 మంది గోపికలు, లేదా ఆయన ఒక ఇంజనీర్, ఆయన ఒక డాక్టర్, ఆయన ఒక మంచి లాజిస్టిక్ మేనేజర్, అడ్మినిస్ట్రేటర్, ఎలా అయ్యాడండి?
డాక్టర్, ఆర్కిటెక్ట్, psychologist, psychiatrist.
Psychiatrist, whatever you define modern science దానిలో అలానే చూడండి. ఇఫ్ కృష్ణుడు మన ఫ్రెండ్ అయితే, కృష్ణుడిలో ఉన్నది మనకు లేనిది, ఆ బైండింగ్ ఎక్కడ ఉండండి తెలుసా అండి? భగవతత్వంతో ముడిపడేవడం. ఆ భగవతత్వం అంటే నథింగ్ బట్ ఒక ప్రేమ. ఆ ప్రేమ రాధాతత్వంతో కూడిన కృష్ణుడి దగ్గర దొరికిపోతాడు.
అవును
అలాగా మనకుండే ఇన్ని సటిల్ ఎనర్జీస్, ఈ బైండింగ్ అంతా ఒక ఫోనెటిక్ ఫోర్స్ ఏదైతే లైఫ్ ఎనర్జీ అంటామో అది nothing but love frequency of that energy. ఆ ఎనర్జీతో మనం చూడడానికి కనుక అలవాటు చేసుకుంటే life will be very simple.
అవును
Achieve చేయాల్సింది చాలా ఉందండి, ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
అవును, ఎగ్జాక్ట్లీ.
అది నేర్చుకోకుండా కంప్లైనింగ్ చెప్తాం, మనం సవ్యంగా ఉండకపోగా దాని మీద కంప్లైంట్లు చెప్తాం. ఏ హక్కుతో మనం మాట్లాడతాం అసలు? ఒక హక్కు మనం సంపాదించాలి అంటే, ఒకటి మనకు తెలియాలి అంటే దాంతో కలిసి ఉండాలి. నీ శరీరంతో నువ్వు ఎలా ఉంటున్నావు, నువ్వు దాన్ని ఇచ్చేంత, ఇందాక మీరు వజ్రం అంటున్నారు, వజ్రం కన్నా ఇంకేమన్నా ఉంటే ప్లాంట్, ఇంకేమన్నా మెటల్స్ ఉంటే అంతకన్నా ఎక్కువది ఇది.
సాధన చేయాలి. అవును అవును
ఈ జన్మే అలాంటి ఎవరికి సామాన్యం కాదండి, మానవ జన్మ అంత ఈజీ కాదు.
అవును అవును,
అంత జన్మలో నువ్వు చేయాల్సింది వదిలేసేసి అక్కర్లేని పాకులాడుతూ దాన్ని కంప్లైంట్ చేయడం అంత దుర్భరమైన జీవితం రెండోది ఉండదు.
మరొకటి లేదు. అవును అవును,
మనకి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకు కూడా ఎక్కడ ఆగరండి, ఎందుకంటే వాళ్ళ మనోబలం అక్కడ ఉంటుంది.
ఎగ్జాక్ట్.
భగవంతుడు ఒకటి సరిగ్గా లేకపోయినప్పటికీ అంటే ఒకటి ఏదన్నా అవయవం కావచ్చు, ఏదన్నా అటు ఇటుగా ఉన్నప్పటికీ వాళ్ళకి తెలియని ఒక మనోధైర్యాన్ని, బలాన్ని ఇచ్చేస్తాడు.
ఒక ఒక
ఎవరు ఎక్కడ తగ్గరే, అంతా ఉండి ఉన్న ఈ వీల్కి ఎలాంటి ఉండాలి మరి, అలాంటప్పుడు ఎంత ఉపయోగకరంగా ఉండాలి, ఎలాంటి ఎడ్యుకేషన్, రియల్ ఎడ్యుకేషన్. సూక్ష్మంలో చెప్పాలి అంటే యూనివర్స్లో ఉండే సీక్రెట్స్ని అతి సూక్ష్మంగా కనిపించని సటిల్ ఎనర్జీస్ని తెలుసుకోవడం ఒక్కటే బ్రహ్మ విద్య. అలాంటి బ్రహ్మ విద్య రావాలి అంటే ఋతుంబర ప్రజ్ఞతోటి కనెక్ట్ అవ్వాలి. అలా కనెక్ట్ అవ్వాలి అంటే నీకు మూలాధారం ఇన్ని చక్రాలు ఇన్ని ఇచ్చి ఇంత పెట్టించి నువ్వు చేయరా నాయన, నువ్వు డీకోడ్ చేయని చెప్పి పంపిస్తున్నప్పుడు అది మనం రెస్పాన్సిబుల్గా ఎందుకు తీసుకోలేకపోతున్నాం? అలా తీసుకునేంత ప్రయత్నం చేస్తే we see diseaseless world. ఎందుకంటే ఇక్కడుంటే నీకు ఒకటి ఏదైనా బాగాలేదు, ఈ కంప్లైనింగ్ కొంచెం లెవెల్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ రేస్ చేస్తే తెలియకుండా ఆ శక్తులు నిన్ను ఎలా కాపాడతాయంటే సిద్ధులు అనేవి అవే అండి, వరిస్తాయి మనల్ని, ఆసుగా వస్తాయి. సరస్వతి నాలుక మీద పలుకుతుంది. చూస్తున్నప్పుడు త్రాటక విద్యతోటి ఎలాంటివి కనిపించవు అవి కూడా కనిపిస్తాయండి. ఇవే చిన్న కళ్ళకి, ఇవే దానికి మనోనేత్రం వరకు ద్వారం వెళ్ళగలిగితే, మనోనేత్రం నుంచి చూడగలిగేంత అలవాటు ఉంటే చూడాల్సింది మాత్రమే చూస్తావు, వినాల్సింది మాత్రమే వింటాము, అలాగే శరీరానికి కావాల్సింది మాత్రమే ఇస్తావు.
మీరు త్రాటకి విద్య అన్నారు, జాలంధరి విద్య లాంటివి కూడా ఉన్నాయి. నాకు తెలిసి మీరు అనుమతిస్తే ఒక ఎపిసోడ్ పూర్తిగా విద్యల మీద కూడా మనం చేయాలి.
విద్యలు చాలా ఉన్నాయండి. ఒక్కొక్క నాలుగు నాలుగు విద్యలు లెక్క ఆ విద్యలు ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఆ విద్యలు శరీరంలో ఎలా ఉంటాయి.
మీరు ఋతుంబరి ప్రజ్ఞ అనే పదం అన్నారు కదండి, దాన్ని ఒక్క సింగిల్ లైన్లో ఇలా సాధించాలి అంటే ఏం చెప్తారండి మీరు?
ఋతుంబర ప్రజ్ఞ గురువు దగ్గర నుంచి స్పర్శ విద్యలు 4 రకాలు ఉంటాయండి. దాంట్లో
ఋతుంబర ప్రజ్ఞ అంటే
intellectuality it's like a door.
Okay,
ఋతుంబర ప్రజ్ఞ అంటే నీకు మించినది మేక్ it possible,
అంటే అసాధ్యాలు సుసాధ్యం చేసుకోవడం.
సుసాధ్యాలుగా చేసేది ఆ ప్రజ్ఞ ఏదైతే ఉంటుందో దాని ఋతుంబర ప్రజ్ఞ. అది మనకి ప్రకృతి సహజ సిద్ధంగా ఇన్బిల్ట్ బాడీలో ఉంటుందండి. దానికి కావాల్సిన నాడులే 20,000 ఉన్నాయండి.
వా,
20,000 నాడులు అంటే ఒక పనిలో ఉంటున్నప్పుడు మీరు ఇంట్లో ఉన్నారనుకోండి, ఇంటి పెద్దగా, ఇంటి యజమానిగా మీరు, మీకు ఎలా అయితే ధర్మం ఉంది, అలాగే మీరు ఒక ప్రొఫెషన్లో ఉన్నారు, ప్రొఫెషన్కి వెళ్ళగానే ఆ ధర్మం మారుతోంది కదండి. అలాగా filtrations of like the jobs what you are, this intellectuality will be change, ఒదిగిపోతుంది. దాంట్లో ఏ ఇన్ఫర్మేషన్ కావాలో ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొస్తుంది. ఇప్పుడు ఇలాంటి సందర్భంలో మనం ఇక్కడ కూర్చుని లేకపోతే ఏదో మూవీ గురించి మాట్లాడడం కానీ లేకపోతే మాట్లాడడం అంటే సందర్భానుసారంగా ఎలా ఉండాలి, శరీరం ఎలా ఉండాలి, నీ ఇల్లు ఎలా ఉండాలి, నువ్వు బెడ్రూమ్లో కూర్చుని బుక్ చదవడం అనేది తప్పండి నాకు తెలిసి, కాదు.
సరైన పద్ధతి కాదు. అవును,
ఇంట్లో వంటింట్లో కింద కూర్చొని తినడం అనేది పద్ధతి.
అవును అవును.
ఇలాగ ఏదైతే నిన్ను ఇది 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 అని చెప్పే ఇంటలెక్చువాలిటీ ఏదైతే ఉంటుందో, ఆ ధర్మానికి ముడిపడి ఏదైతే ఉంటుందో, ఆ ధర్మాన్ని నీ చేత ప్రవర్తింపజేసేలా ఏదైతే ఉంటుందో ఆ ప్రజ్ఞని ఋతుంబర ప్రజ్ఞ అంటారు.
ఓకే.
ఆ దాంట్లో మనకి శరీరంలో చూసుకుంటే ఊపిరి ఎలా తీసుకోవాలని దగ్గర నుంచి మొదలవుతుంది. అంటే ఇక్కడ కంట నుంచి తీసుకుంటున్నామా, లంగ్స్ దగ్గర నుంచి తీసుకుంటున్నామా, నాభి నుంచి తీసుకుంటున్నామా, ఆ నాభి నుంచి తీసుకుంటూ వెళ్ళేది ఇంకా నువ్వు సూక్ష్మంలో
ప్రాణ, ఉదాన, సమాన, అపాన, వ్యాన,
10 వాయువులు ఉన్నాయి.
10 వాయువులు.
ఆ 10 వాయువులతోటి కలిపిన నాడీ వ్యవస్థ కూడా ఒకటి ఉంటుందండి. ఎందుకంటే మనకి ఓన్లీ మనకి తినడం అరగడానికి
అయితే మనం ఒక ఎపిసోడ్ పూర్తిగా వాయువుల మీద కూడా చేయాలి.
వాయువు మీద చేయాలండి చాలా. It is like very enlarged subject.
అవునండి అవును.
ఒక నాడిని పట్టుకున్నామంటే కింద నుంచి పై వరకు దాన్ని పట్టుకుని చూస్తే మనం పైకి కూడా చూడొచ్చండి. దాన్ని మనం టచ్ చేస్తే we can able to see that ఆ ఫీల్ we can. అంటే ఆ పట్టుకున్న వాళ్ళకి సబ్జెక్ట్కి ఆబ్జెక్ట్కి ఎవరైతే చేస్తారో, ఎవరైతే అనుభవిస్తున్నారో ఇద్దరికి తెలుస్తుంది.
ఇద్దరు తెలుస్తుంది అది.
అద్భుతంగా ఉంటుందండి. That is how this type of, అంటే దీన్ని స్పర్శ దీక్ష అంటారు.
ఓకే.
స్పర్శ దీక్షలో ఏంటంటే అది విజిబుల్కి వస్తుంది. నీ లోపల ఉంటున్నది ఒక సాధన మార్గం ద్వారా నీకేదైనా ఇబ్బంది ఉంటున్నప్పుడు దాన్ని ఎలా క్లియర్ చేయాలి, లేదా అలాంటి వాతావరణంలో ఉండి వాళ్ళతో ఎలా క్లియర్ చేసుకోవాలి అనే దాని మీద ఈ స్పర్శ దీక్ష ఉంటుందండి. ఇది ఒక టైప్ ఆఫ్ లైక్ ఒక అంటే గురు శిష్య పరంపరలో ఒక ఫార్మాట్ ఇది. అలాగే దీక్ష చూస్తూనే చెప్పేస్తారు కొంతమంది. గురువు శిష్యుడు మేధాశక్తి మెదడులోకి వెళ్ళి వాళ్ళది అక్కడ పొరలు తీస్తారు. అది దీక్షా విద్య. ఇవన్నీ ఈ 20,000 నాడులని వాటికి సంబంధించి ఉంటాయి.
ఓకే.
సో ఇలా ఉంటున్నప్పుడు నీకు కంప్లైంట్ ఏ ఉండదు, డిసీజ్ ఏ ఉండదు, డే అంతా ఫ్రీ. What is next అప్పుడు తెలుస్తుందండి. అంటే ఇన్విజిబుల్ లోకాలకి ఎలా యాక్సెసిబిలిటీ ఉంటుంది, సటిల్ ఎనర్జీ యూనివర్స్ నుంచి ఎలా తీసుకుంటాం మనం.
మన బాడీలో ఆర్టరీస్ ఉంటాయి, వెయిన్స్ ఉంటాయి, ధమనులు సిరలు అంటాం మనం. ఆక్సిజనేటెడ్ బ్లడ్ అంతానేమో ఆర్టరీస్లో వెళ్తుంది. ఇవన్నీ మనకి వాటికి ఇప్పుడు మీరు చెప్తున్న నాడులకి ఏమైనా కాస్త లింక్ లాంటిదో లేకపోతే ఏదో ఉందంటారా?
బ్లడ్ స్ట్రీమ్లో కూడా కొన్ని ఉంటాయండి. ఎందుకంటే కొన్ని క్యారియర్స్ ఉంటాయి, కొన్ని బ్లాకర్స్ ఉంటాయి, కొన్ని ఓపెనింగ్స్ ఉంటాయి, కొన్ని క్లోజ్ చేయాలి, కొన్ని మూమెంట్లో ఉంటాయి, locomotive movement of the body. So కూర్చున్నప్పుడు ఒకలా ఉంటాయి, నడుస్తున్నప్పుడు ఒకలా ఉంటాయి, ఆ నడుస్తున్నప్పుడు ఆలోచనలు ఇస్తే ఒకలా ఉంటాయి, ఆఖరికి పడుకున్నప్పుడు కూడా అవి వాటి పని అవి చేసుకుంటూ ఉంటాయి. సే సపోజ్ రాత్రి మనకి ఏం తినకుండా పడుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేచేటప్పటికల్లా కిలోన్నర 2 కిలోలు తగ్గుతాం, ఏం చేయక్కర్లా. అది ఎలా జరుగుతుంది
అంటే మార్నింగ్ లేచిన వెంటనే మనం వెయిట్ చూసుకుంటే ఖచ్చితంగా 1-2 కేజీలు తగ్గు.
చేసి చూడండి. అలాగే భ్రమరీనాదంతో వింటుంటే మన అంతర్వాణిలాగా ఉండే నాడులు కొన్ని ఉంటాయి.
అంటే మన చేతులు మూసుకుంటే లోపల నుంచి ఒక వాయిస్ వస్తుందండి. అలా రిపిటేటివ్గా 50 టైమ్స్ చేస్తే లోపల నుంచి దానంతా అది కనెక్ట్ అవుతుంది. ఎలా అయితే మనం మీరు ఇందాక చైనీస్ దాన్ని అన్నారు కదా, దాంట్లో వాళ్ళ సింగింగ్ బౌల్ ఉంటుంది, దాన్ని కొట్టి ఇలా తిప్పగానే ఓం అని ఎలా అయితే వస్తుందో మెటల్ స్ట్రింగ్కి, మన ధాతువులతో ఏర్పడిన ఒక రప్చర్, I mean ఆ ఫ్రిక్షన్ వల్ల sound will be like forming on its own.
అవును.
అది అంతర్వాణి అంటాం, లోపల నుంచి అది వినిపిస్తుందండి. ఇలా చాలా రకాలు ఉంటాయి. నాలిక మన కేచరి ముద్ర వేస్తున్నప్పుడు ఈ టిప్ ఆఫ్ the tongue ఉంటే అమృతాన్ని రుచి చూడొచ్చు.
అంటే అది నాలుకని
నాలిక should touch, అంటే tongue should touch the palate region, లోపల నుంచి ఇలా
okay, అవును, అంగుడి అంటాం, అంగుడి అంటాం.
అక్కడ అంగుట్లో తగిలినప్పుడు ఇక్కడ ఈ కట్ వస్తుందండి. ఇందుకే అది నాలిక పొడుగయ్యి అది లోపల మడత పెట్టి ఉంటున్నప్పుడు అమృతాన్ని రుచి చూస్తాం.
భాషాశాస్త్రంలో వాటిని మూర్ధన్యాక్షరాలు అంటారు.
మూర్ధన్యాక్షరాలు
అంటే ఆణ, టా, టా, డా, ఢ, ఆణ.
ఇవన్నీ మనకి ఇక్కడ ఈ సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్లోనే ఉంటుందండి, ఎక్కడా ఉండదు.
అవును
మీరు ఎన్ని భాషలు చూడండి, ఇంత టంగ్ ట్విస్టింగ్, ఇంత స్పష్టత, ఇంత వ్యాకరణబద్ధంగా ఉండే అంత ఇది ఉండడం మనకు కేవలం మన ఈ సౌత్ ఇండియన్స్ ఉంటుంది.
అవును అవును. మనకి భాషలోంచి మనం ఏవైతే శ్లోకాలు పలుకుతామో, మంత్రాలు పలుకుతామో, మనం పలికే అక్షరాలు నాలుకని దంతం యొక్క మూలానికి తగిలిస్తే లకారము నకారం అనే రెండు అక్షరాలు పలకరుతాం. వాటి దంత మూలీయాలు అన్నారు.
అవును
కంఠాన్ని ఓపెన్ చేస్తేనే కానీ పలకనేవి అ, ఆ, క, ఖ, గ, ఘ వాటిని కంఠ్యాలు అన్నారు. తాళు అంటే దవడ, చ చ జ జ పలకాలి అంటే తాళుతోటి అన్నారు.
అవును,
భాషాశాస్త్రంలో పాణిని వ్యాకరణం లాంటి వాటిలో రాసేటప్పుడు ఈ అక్షరాలు ఎక్కడి నుంచి పుట్టాయి అన్నప్పుడు ఏం చెప్పారంటే శివుడి ఢమరుక నాదం నుంచి పుట్టాయి అన్నారు.
సూపర్.
ఆ చెప్పడంలో ఉద్దేశం ఏంటి? పలికే అక్షరాన్ని బట్టి, మీరు కేసరి ముద్ర అన్నారు, పలికే అక్షరాన్ని బట్టి అది మూర్ధన్యాక్షరం అవుతుంటే నాడులు ప్రజ్వలింపబడుతున్నాయి.
ఎగ్జాక్ట్లీ
ఆ ప్రజ్వలింపబడే విధంగా అక్షరాలని, ఆ అక్షరాల పదాలని, ఆ పదాల నుంచి అర్థాలని తయారు చేశారు.
ఎగ్జాక్ట్లీ.
అలా తయారు చేసినవి మంత్రాలు. అలా తయారు చేసే మంత్రాలు జపించేందుకు ఉపయోగపడే ముద్రలు. ఆ ముద్రలు, ఈ మంత్రాలు వీటిని కనుక మనం ప్రచోదనం చేసుకుంటే యాక్టివేట్ అయ్యేవి నాడులు, నాడీ మండలం.
నాడులు, నాడి మండలం మొత్తం యాక్టివేట్ అవుతుంది,
అవి కనుక ప్రచోదనమైతే కనుక అన్నమయ్య లాంటి కోశాలు కావచ్చు, లేకపోతే మూలాధారం మొదలుకొని మనకి మూలాధారం కావచ్చు, స్వాధిష్టానం కావచ్చు, మణిపూర కావచ్చు, అనాహతం కావచ్చు, విశుద్ధ కావచ్చు, ఆజ్ఞ కావచ్చు, సహస్రారం దాకా వెళ్ళే విధానం. ఈ షట్చక్రాల్లోంచి జ్ఞానంలోకి వెళ్ళి గేట్ ఆఫ్ బ్రహ్మన్ అంటారు ఇంగ్లీష్ లెక్చర్గా, బ్రహ్మరంధ్రాన్ని. అది దాటితే కాస్మిక్లోకి మనం వెళ్ళినప్పుడు నాకు తెలిసి కాస్మిక్ కమ్యూనిజంలోకి వెళ్ళగలుగుతాం
వెళ్ళగలుగుతాం. It is like open radar, అంటే దాంట్లో మనకి యాక్సెప్టబిలిటీ వస్తుంది. ఇంత జరుగుతుంది కేవలం శబ్దం ద్వారా.
శబ్దం ద్వారా.
శబ్దం అంటే అలాంటి ఇలాంటి శబ్దం కాదు కదండి. అలాంటి శబ్దం మనలో మనం మాట్లాడే శబ్దం కాదు యాక్చువల్గా, అసలు మౌనం అనే దాంట్లో శబ్దం అనేది పుడుతుందండి.
అవును అవును.
దాన్ని వినడం అనేది ఒక అలవాటు ఉండాలి. దీనికి మనకి ఊపిర్లు కూడానండి ఫాస్ట్గా తీసుకుని, అంటే ఇన్హేల్ ఎక్సేల్ ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకుని 50 టైమ్స్ చేసిన తర్వాత బాడీకి sufficient state of oxygen will be there. అక్కడ మన ఊపిరితో పని లేదు, you stop inhaling.
అప్పుడు దాని బంధం బంధం
ఆ బంధంతో బాడీని కనుక లాక్ చేస్తే అప్పుడు మీరు ఏదనుకోండి అది మేనిఫెస్ట్ అయిపోతుంది.
బా
సింపుల్ సీక్రెట్. దీన్ని రీసెంట్గా కాదండి, చాలా ఏళ్ళది విమ్ హాఫ్ టెక్నిక్ అని కూడా అంటారు.
ఓకే,
విమ్ హాఫ్ టెక్నిక్ అంటే మనది వాళ్ళు ఎస్.
చేసుకున్నది.
దీంట్లో ఏంటంటే whatever you desire, you think it will be done.
బా
కేవలం ఊపిరిని స్తంభింపజేసి మీ బాడీని, మైండ్ని, స్పిరిట్ని అలైన్ చేసి పెట్టి ఊపిరితోటి అక్కడ లాక్ చేసి ఆక్సిజనేట్ అయిపోయి దాని పని చేసుకుంటూ, దానికి ఏం అడ్డు లేకుండా మనం ఏది చెప్తే అది కూడా తీసుకెళ్తుంది.
రేచకము, కుంభకము, ఆ కుంభకం దగ్గర మనం దాన్ని ఉంచగలగడం, అవి కూడా అనేకమైన రకాలుగా ఉండే
కుంభకము, ఎస్, దిగ్బంధనాలు, చాలా చాలా దిగ్బంధనాలు ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ నాకు మా అమ్మమ్మ గారి దగ్గర నేను నేర్చుకునే ఓ 70 ఉంటాయి.
అబ్బా
ఓ 70 అంటే ఇక్కడ మనకి అణిమా సిద్ధి, గరిమా సిద్ధి అని ఏవైతే ఉంటాయో వాటిని కనెక్ట్ చేస్తూ ఇవి చేయాలి. క్షణంలో నేను 300 కిలోలు అయిపోగలను. నా ఎడం కాలు గోరు తీయలేరు. ఇదంతా యోగ ప్రక్రియ.
యోగ ప్రక్రియ.
అంటే అంత అద్భుతం. అంటే ఇది లెర్నింగ్ ప్రాసెస్.
అవును.
నేను నేర్చుకున్న సిద్ధయోగంలో, మహాయోగంలో 4 దశల్లో ప్రారంభ స్థితి అని ఫస్ట్ దశ అండి. ఆ దశలో నీ శరీరాన్ని ఎలా చేయాలి అంటే నువ్వు ఎలా అయినా సరే అంత స్థిరంగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు శరీరాన్ని స్థిరంగా చేయగలుగుతావో ఏదైనా సరే నిన్ను వచ్చి ఏం చేయలేదు.
బా
It has like come and hit you, but అక్కడ ఎక్కడా కూడా అంటే you should be like this forever అనే అంత స్థిరత్వాన్ని చూపించేది ప్రారంభ స్థితి అండి.
you will be remain same.
ఇది మహాయోగంలో ఉంటుంది. ఈశ్వర తత్వంలో మహాయోగంలో ఫస్ట్ స్టేజ్ ఇది. ఆ తర్వాత మిగతా స్టేజెస్ 4 స్టేజ్లు ఉంటాయండి. మనం ముట్టుకోక్కర్ లేకుండానే, ట్రాన్స్ఫార్మ్ అక్కర్ లేకుండానే మనం అనుకుంటే అది అయిపోయేది ఒక స్థితి. దీనికి మించి అవతల వాళ్ళ ఎనర్జీస్ని ట్యాప్ చేయడం ఒక స్థితి. అంటే ఇప్పుడు నా వరకు నాకే కాదు, ఎందుకంటే we are all connected like dots.
అంటే వాళ్ళ శక్తి.
అంటే మీరు ఎలా human being, even I'm human being like this. So నాకెంత ఉంటుందో మీకు అంతే ఉంటుంది. సో మీ అంతర్లీనంగా ఉండేది అర్థం చేసుకునే ప్రయత్నం అనేది ఒక విద్య అండి. ఆ విద్యపై మీకు మీ లీనియేజ్ ఎలా కనెక్ట్ అవ్వాలి అనేది ఇవి చెప్తాయి.
అవును.
ఈ లీనియేజ్తో కనెక్ట్ అవుతున్నప్పుడు అంటే మీ కోశాల నుంచి వెళ్ళాలి నేను. మీ మనోమయ కోశం is like my first gate. ఆ గేట్ దగ్గర ఉంటే అప్పుడు ఆ ఇన్ఫర్మేషన్లు ఇస్తాయి. ఈ బాడీ ఎందుకుంది, ఈ సోల్ ఎలాగ ఉంటుంది, ఇదంతా పరవిద్య. ఈ పరవిద్యలో భాగం ఏంటంటే అక్కడ మీకు ఎలిజిబిలిటీని టెస్ట్ చేస్తుంది. It's not that easy. దీనికి తినకుండా ఉండగలగాలి, దాహం అంటే దాహం లేకుండా ఉండాలి. త్రాటక విద్య అనేది కాదు, ఇలా చూస్తున్నా అనుకోండి రెప్ప వేయకుండా ఇలానే ఉండాలి. గంట పెట్టేది ఇలాగ నన్ను కూర్చోబెట్టేది, రెప్ప వేయకూడదని అంటే ఇదంతా కూడా అది చిన్న పిల్లని.
మీ అమ్మమ్మ గారు.
సో మంత్రకట్టు వేసేవాళ్ళు. ఓ పాము అక్కడ కనిపిస్తే భయం కదా, చచ్చినట్టు కూర్చుంటాం లేవకుండా. అంటే అలా వంచితే తప్ప వంగదు.
అంతే కదా. అవును.
సో అలాంటి విద్య ఎంత అపురూపంగా ఉంటుందంటే
ఇప్పుడు ఒక ఎగ్జామినేషన్, ఐఏఎస్ లాంటి ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవ్వాలంటే రోజుకి ఏదో 10-12 గంటలు కూర్చుని చదవాలని ఎలాగైతే అంటున్నామో, ఇంతలా చదివితే కానీ కొండలా ఉన్న కోర్సు ఎంతకీ తగ్గదందిరా ఉంటుంది అలాంటిది అసలు మానవ జీవిత ప్రహేళికలనే ప్రస్తావిస్తున్న, పరిచయం చేస్తున్న, స్పృశిస్తున్న, ఉన్మీలనం చేస్తున్న, ఉన్ముఖం చేస్తున్న మరి విద్యకి సాధన చేయాల్సిందే.
కదా. కొండలా ఉన్న కోర్సు కుండలో ఒదుగుతున్నప్పుడు, కుండ అంటే ఘటస్థం, శరీరం.
బా
ఈ శరీరం అనే ఘటంలో పచ్చిగా ఉండేది పగిలిపోతుందండి.
అవును అవును
దాన్ని మంట పెట్టి ఉంటేనే దానికి వండగలిగేంత రెడీ అవుతుంది. అంత ఘటాన్ని చెయ్యాలి అంటే ఇలాంటి యోగ స్థితి కాకుండా ఏది మిమ్మల్ని తీసుకెళ్తుంది?
ఎగ్జాక్ట్లీ. అవును అవును
మనకి perfect family structure, DNA structures ఉన్నాయి. దాని నుంచి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంది, కావాల్సినంత లైఫ్ టైం నువ్వు సెలెక్ట్ చేసుకున్నది, ఇన్ని ఊపిర్ల మధ్య ఇది నేర్చుకోవాలి అనేది, ఇది నువ్వు ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నది, ఇంత రెడీగా ఉంది. Universe is there to support you, what else you want.
అవును అవును అవును
ఇంకా వారెక్కడ? నీ అంతర్మదనంతో నీ ఆలోచనలు ఎక్కడ ఎటు పెట్టాలి, ఎటు సవ్యకరంగా ఉండాలి అని చేయడమే కదా.
అవును
ఆ చేయడంలో ఉండే కష్టం ఏంటి?
అవును
దీనికి రోజు మొత్తం 24 గంటలు అక్కర్లేదు కదా.
అవును.
కానీ నీ ఊపిరితోటి ఇలా ఉంది అని తెలియడం ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకుంటేనే your system, your chemistry will change. Thought process మారితే కెమిస్ట్రీ మొత్తం మారిపోయినట్టే.
నరుడి బతుకు నటన, ఈశ్వరుని తలపు ఘటన, ఆ రెంటి నట్ట నడుమ నీకెందుకీ తపన అన్నట్టుగా.
సూపర్.
సో ఇదంతగా మాట్లాడినా తరగని గని, మీరేమో తరగని విజ్ఞాన ఖని.
కానీ
కాబట్టి ఈ ఎపిసోడ్కి ఎప్పట్లాగే ఏదో బేతాళుడికి కథలోలాగా ఎప్పట్లాగే కామా పెట్టి మరొక ఎపిసోడ్లో మనం కలిసే ప్రయత్నం చేద్దామండి. Thank you so much అండి. నమస్తే.
తప్పకుండా.
నాడులకు సంబంధించిన ఒక జ్ఞాన సమాచార ప్రవాహంలో అణిమ, గరిమ అలాంటి సిద్ధులు అవసరమైతే సూక్ష్మ శరీరాన్ని పొందగలిగి లేదా బ్రహ్మాండ శరీరాన్ని పొందగలిగి, రామాయణంలో ఆంజనేయ స్వామికి కానీ, మహాభారతంలో ఉదంకోపాఖ్యానంలో ఉదంకుడు లాంటి వారు కానీ చేసినట్టుగా చెప్పబడుతున్నవి ఇవాళ కూడా ఇప్పుడు కూడా మనం వాటిని సాధించుకోవచ్చని అలనాటి మానవ, ముఖ్యంగా సనాతన భారతీయ ధర్మంలో కానీ, యోగ శాస్త్రంలో కానీ, తాంత్రిక తత్వంలో కానీ వాటి మూలాలు ఉన్నాయని అర్థం చేసుకొని ఆధునిక సైన్స్ అనే కళ్ళజోడుతో చూద్దామా, ప్రాచీన సనాతన భారతీయ తత్వమనే కళ్ళతో చూద్దామా, అన్నిటికన్నా యోగ తాంత్రిక తత్వాలు అనే అంతర్దృష్టి మనోనేత్రంతో చూద్దామా, దేంతో చూసినా సత్యం ఒకటే. ఆ సత్యాన్ని తెలుసుకుంటే వాటిని కూడా మనం అవలోకించుకోవడం మొదలు పెడితే అమృతంలో తేలియాడినట్లు, అమృత భాండాగారాన్ని ఆస్వాదించినట్లు, మన జీవిత పరమార్థాన్ని అర్థం చేసుకున్నట్లు ఈ పుణ్యభూమిలో కర్మభూమిలో పుట్టిన మనం ఈ దేశానికి ఈ దేహాన్ని అర్పణం చేసుకునే ఒక పరమ పవిత్ర అవకాశం దక్కినట్లుగా నాకైతే అనిపిస్తోంది. మీకు కూడా అలా అనిపిస్తోందని ఆశిస్తూ సత్య సింధు మేధో మదన కార్యక్రమంలో ఈ ఎపిసోడ్కి కామా పెడుతున్నాం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.